సంబంధమైనటువంటి సంతానాన్ని కనవచ్చును కూడా చెప్తుంది. అన్ని జీవాలు సంతానానికి ఇస్తున్నాయి జన్మను, మనుషుడు ఇస్తున్నాడు జన్మ. కానీ ఏ సంతానము జ్ఞానగంధమైన సంబంధం ఉందా? దృష్టమైన నీచమైన ప్రవృత్తి కలిగినటువంటి సంతానానికి జన్మనిస్తున్నాం. ఏ సంతానానికి జ్ఞానము లేదు. చెప్పకుండా ఎవరింట్లోనైనా పిల్లలు పెద్దలు కనబడగానే నమస్కారం చేస్తారండి? లేదు. ఎక్కడ పోయింది? తల్లిదండ్రులు వేసిన బీజములో పోయింది. అది మొట్టమొదట వేసిన బీజము చెడులో వేశారు కాబట్టి ఆ బీజం మొలకెత్తితే ఏమవుతుందండి? చెడుగానే వస్తుంది. అదే జరుగుతుంది మనకు. చెడ్డ బీజాలు తల్లి తండ్రి వేస్తున్నారండి. దీని గురించి కూడా అద్భుతంగా మనకు వివరిస్తారు రాను రాను. ఎలాంటి బీజం పడాలి, తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే జ్ఞాన సంబంధమైనటువంటి సంతానానికి జన్మనివ్వచ్చు అనేటువంటి అద్భుత విషయాలు కూడా మనము రాను రాను తెలుసుకోవచ్చండి. కాబట్టి అప్పుడు.